హాయ్ అండి, welcome to ydtv. ఈరోజు Ydtv బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి చాలామంది అనుకుంటారు గోంగూర పచ్చడి ఏముంది, ఇదొక రెసిపీనా, దీన్ని కూడా వీడియో తీసి పెడతారా అని అనుకోవచ్చు కొంతమంది. కానీ మా స్టైల్లో, మేము చేసిన స్టైల్లో మా అత్తగారి రెసిపీ ఎలా ఉంది, అసలు మా అత్తగారు చేసే రెసిపీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. డబుల్ త్రిబుల్ ఉంటుందన్నమాట. అసలు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తారు, ఏంటి సంగతి, అండ్ అది కాక గోంగూర యొక్క విశిష్టత ఏంటనేది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని ఎక్కడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మా అత్తయ్య గారు ఈ గోంగూర రెసిపీలో, గోంగూర పచ్చడి రెసిపీలో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి శనగపప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉప్పు, పసుపు, ఇంకా గోంగూర ఆయిల్ అండి. ఈ చాలా సింపుల్ అంటే సింపుల్ రెసిపీస్ అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే మా రెసిపీస్లో మేము మెయిన్గా చాలా ముఖ్యమైన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇంగువ. మేము చేసే ప్రతి రెసిపీలో, మా అత్తయ్య గారు చేసే ప్రతి రెసిపీలో ఇంగువ అనేది కంపల్సరీ వేస్తారండి. అందుకనే ఆ టేస్ట్ ఎక్కువ మనకి బాగా ఉంటుందేమో, టేస్ట్ బాగుంటుందేమో తినడానికి అని నా ఒపీనియన్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అదే సీక్రెట్ ఏనేమో తెలుసుకోండి. ఇంకా రెసిపీని అయితే చూసేసేయండి మీరు. ఇంకా గోంగూర యొక్క విశిష్టత ఏంటి అనేది నేను మళ్ళీ మీకు వీడియో మధ్యలో ఇంట్రడ్యూస్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఈ గోంగూర యొక్క విశిష్టత ఏంటి, గోంగూర స్పెషల్ ఏంటి అని చెప్పనంటే, గోంగూర అనేది శాకంబరీ దేవి యొక్క అంటే ప్రీతికరమైన వంటకం అన్నమాట. మనం పెళ్ళిళ్ళు పెట్టుకున్నా, లేకపోతే ఏమైనా ఫంక్షన్స్ పెట్టుకున్నా, ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు జరిగినా కంపల్సరీ గోంగూర అనేది చేస్తారండి. ఎందుకంటే అది శాకంబరీ దేవి యొక్క ప్రీతికరమైన వంటకం అన్నమాట. ఇప్పుడు దుర్గాదేవికి కానీ అమ్మవారికి కానీ పులిహార ఎలా అయితే ఇష్టమో, ఇంకా లక్ష్మీదేవికి పూర్ణాలు ఎలా అయితే ఇష్టమో, ఇంకా సరస్వతీదేవికి దద్దోజనం ఎలా అయితే ఇష్టమో, అలాగే శాకంబరీ దేవికి గోంగూర అనేది అంత ప్రీతికరమైన వంటకం అన్నమాట. ఇంకా మనం నవరాత్రుల్లో మనకి శాకంబరీ దేవి గురించి వస్తుందండి. నవరాత్రుల్లో ఒక రోజుని శాకంబరీ దేవి అలంకరణ చేసి అమ్మవారికి పూజిస్తామన్నమాట. ఇంకా ఈ శాకంబరీ దేవి గురించి ఇంకా చెప్పాలి అంటే మనకి దేవి భాగవతం ఉంది కదండి. దేవి భాగవతం అనే గ్రంథంలో అంటే మహాపుస్తకంలో ఈ శాకంబరీ దేవి గురించి మనకి తెలుస్తుందండి. అసలు ఏంటి ఈ శాకంబరీ దేవి ఎలా జన్మించింది అనే దాని గురించి చెప్పబోతున్నానండి. పూర్వము ఏమైందంటే ఒక మునులు ఋషులు తపస్సులు చేస్తూ ఉండగా ఒకరోజు కనకదుర్గాదేవి ప్రత్యక్షమయ్యి అంటుంది, కొంతకాలం తర్వాత ఒక 100 సంవత్సరాల వరకు ఈ భూమికి కరువు అనేది సంభవిస్తుంది. ఆ కరువు వల్ల జనాలు ఆకలితో అలమటిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మీరు గనక నన్ను స్తుతించినట్లయితే నేను శాకాంబరి దేవి అవతారం ఎత్తుతాను అని చెప్పనని చెప్తుందనమాట. అదేవిధంగా కొన్నాళ్ళకి ఇలాగే కరువు వస్తుంది. కరువు వచ్చి మునులు ఋషులు ఏం చేస్తారంటే వారి యొక్క మంత్రాలు ఉంటాయి కదండి, మంత్రాలు కూడా మర్చిపోయే స్టేజ్కి వచ్చేస్తారనమాట. ఆ టైంలో ఇట్లా అమ్మవారిని స్తుతించడం వల్ల అమ్మవారు అనేది ప్రత్యక్షమయ్యి శతాక్షి దేవి అనే పేరుతో జన్మిస్తుందనమాట. శతాక్షి, శత అంటే 100 అండి, శతాక్షి అంటే 100 కన్నులు కలది అని శతాక్షి దేవిగా మొదట తనని కీర్తిస్తారనమాట. ఆ తర్వాత అమ్మవారు అనేది తన ఒంటి మీద నుంచి కారే నీరు, తన కళ్ళ నుంచి ఆ 100 కన్నులు, ఆ శత కళ్ళ నుంచి కారే నీటి నుంచి ఆ భూమి మీద ఆ నీరు పడటం వల్ల పంటలు అనేవి పండడం జరుగుతుందండి. ఇలా 100 సంవత్సరాలు అమ్మవారు అదే విధంగా తన ఒంటి మీద నుంచి జారే నీటిని, ఇంకా తన కళ్ళల్లోంచి జారే నీటి ద్వారానే కింద ఆహారం పండించుకునే ఏర్పాటు అనేది చేస్తుందన్నమాట అమ్మవారు. అందువల్ల ఆమె ద్వారా వచ్చింది కాబట్టి, ఆమె ద్వారా కూరగాయలు పండాయి కాబట్టి ఆమెని శాకంబరీ దేవిగా కీర్తించారనమాట. అలా ఆ విధంగా మనకి అమ్మవారు అనేది శాకంబరీ దేవిగా జన్మించడం జరుగుతుంది. ఇదే అండి గోంగూర యొక్క విశిష్టత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇలాంటి ఇన్ఫర్మేషన్ని మరింత మందికి చేర్చాలి అనుకుంటే కనుక తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మరింత మంది ఈ వీడియోని చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ బ్రాహ్మణ వంటలు అనే కాన్సెప్ట్ని కూడా అందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching friends.